హాయ్ అందరికి. ఇగో పిండి పిసుక్కుంటాను పూరీల కోసం. ఎందుకంటే మా నాటు బాచ అందరం ఈరోజు పార్టీ చేసుకుంటాను మేము. మా వాళ్ళు కొంతమంది నారెత్తాను, మేమైతే ఇలా ఇద్దరం పిండి పిసుకుతాను. ఒకరు వెల్లిపాయ పొడి తీస్తాను, ఒకరు పిండి పిసుకుతాను. దాన్ని నాటేసే వరకు రెడీ చేస్తాం, అందరం కలిసి తిని ఇంటికి వెళ్తాం. ఏమేమి తెచ్చిందని అడుగుతా.
అడుగు, ఏమేమి తెచ్చారు?
నువ్వు చెప్పు.
ఏమేమి తెచ్చింది చిన్నమ్మ పూరీలకు మరి?
పూరీలకు నూనె తెచ్చినాం, కోల తెచ్చినాం, కంచు తెచ్చినాం, జల్లిగంట తెచ్చినాం, గంటె తెచ్చినాం, అన్నీ తెచ్చినాం. మిరపకాయలు, ఆలుగడ్డలు, మిరపకాయలు,
అల్లం, రెండు నూనె ప్యాకెట్లు, రెండు పిండి ప్యాకెట్లు, ఉప్పు.
ఇంకా కొన్ని కొన్ని మర్చిపోయాను, అన్ని తేలే కానీ కొన్ని కొన్ని మళ్ళీ పోయి తెచ్చుకోవాలి ఇక.
ఆలుగడ్డలు ఉడుకుతున్నాయి చూడిపో, ఇలా ఉడికినాయా?
కుడకలే ఆలుగడ్డలు.
కొన్ని మంట పెట్టు, మంచిగా ఉడికితేనే పొట్టు మంచిగా వెళ్తుంది. ఇక నూనె పోస్తున్నా పూరీలకు. నీళ్ళు ఏమి లేవు, చేతి పట్టుకుని నీళ్ళు.
పూరీలు దాకా కాలు పిలిచి నాటేసేదాన్ని.
ముద్దలు చేస్తానా మా తల ఆటలాడుతాను.
లాడుతుందా?
మళ్ళా వాడు
ముద్దలు చేస్తాను నేను.
మంచిగా పోరి.
మా అత్త పూరీలు చేస్తాంది. పిండి అంతలేవు బిరబిర
నిన్ను కూడా పిలిచిండ పొల్ల నాటేసేదాన్ని.
అంతలేవని పిలిచింది. నూనె కాలింది, ఇక పూరీలు ఎత్తానా. ఇలా నూనె కాలింది, బిరబిర చేస్తానా. పూరీలు అంత లేవు.
శరణు మల్లేశ శరణు మల్లేశ శరణంగా నీ సేవ చేత్తు మల్లేశ.
శరణు మల్లేశ శరణు మల్లేశ శరణంగా నీ సేవ చేస్తూ మల్లేశ.
గంగరేవి చెట్టు అంట శరణు మల్లేశ, ఘనమైన పూజ అంట బాల మల్లేశ.
గంగిరేణు చెట్టు అంట శరణు మల్లేశ, ఘనంగా నీ సేవ చేస్తూ మల్లేశ.
గాలి అటు ఇటు ఉంది కాబట్టి అది తెలుగు
అత్తమాట
అటు మంచిగా చూస్తాను కూడా కళ్ళ సెగ తాగుతుంది, ఇటు తాగుతుంది.
మనకు గాలి దేపుకొచ్చి పెట్టాం కొల్లా.
ఇటేం లేదు, అటు ఉంది.
పంట గాలి ఇటుంది.
టమాటాలు కోసిన
ఈ ఆలుగడ్డలే పడతలేవు మాకు.
పోయి పోయి చక్కగా పోయి మళ్ళీ టైం అయితే మనకు.
చెప్ప చెప్పది పొలం ఉంటారు. ఇంకా ఉల్లిగడ్డలు ఉన్నాయి, మిరపకాయలు ఉన్నాయి, టమాటాలు ఉన్నాయి.
ఇంకా ఉడికితే బిర్రన ఉడకలేదేమో అత్తలేవాయి.
నేను కోసేటి
మా పూరీలు అయిపోయినట్టే ఇక కొంత అయితే.
ఇంకొకటి తీసుకొచ్చుకుంటా. ఆలుగడ్డ కూర కోసం నూనె వస్తాను. పూరీలు చేయంగా మిగిలింది నూనె, ఆ మిగిలిన నూనె ఇంట్లోనే వస్తాను. అందుకే కంతులు కాలుతాయి నాకు.
సరిపోద్దా?
ఇక ఉల్లిగడ్డలు కూడా ఎత్తాను కోసుకుని. మారుతుంది పైలా మిరపకాయ, మిరపకాయ ఉల్లిగడ్డ, మిరపకాయలు మిరపకాయలు
టమాటా మిరపకాయలు
మిరపకాయ.
మిరపకాయలు ఎత్తాను.
ఉల్లిగడ్డ నుంచి ఆయనకు
ఆ ఉప్పుదే కోళ్ళ ఉప్పుదే ఏంగా పైన పంపించు. అదే నీ కాళ్ళ కాడిది. నూనె తక్కువ అవుతుంది కాదు, తక్కువ అవుతుంది, తక్కువ వేయాలి.
నూనె తక్కువ అవుతుంది.
ఇక పాకిడి ఇంపు దిగానికి కట్టి పెడతారా?
సరే
ఏం చెప్తారు వెయ్యి ఇంకే.
టమాటాలు ఎత్తాను. పసుపు ఎత్తాను.
అప్పోలు వచ్చావు ఇప్పుడు ఖాళీగా ఎవరు ఉన్నారు అయితే?
ఉడికిన ఆలుగడ్డలు ఎత్తాను.
ఇదేమో లంగి
దంచిర్రు.
అట్లే మరి హోటల్లో
రకాల బాబా
అలా నీళ్ళు అంటారట.
కొన్ని నీళ్ళు పోసుకోవాలి, ఎందుకంటే కొంచెం బాగా దగ్గరకు వచ్చింది.
దించుడే మధ్యలో లచ్చ అని పిలిచి వాళ్ళు.
ఏ చాలా పోవాలి కానీ.
పని బంద్ చేయరా.
ఒక పేరు దగ్గర కూర తీసుకొని ఇగో అక్క తడితాడు రా, తడితాడికని కూర్చో కుర్రి రౌండ్ ఇంకోసారి.
మీరు కూర్చోండి.
అదే రా, ఇదే రా, ఇదే మంచిగా ఉంది.
ఇదే మంచిగా ఉంది.
ఏ గిట్రా లేవా పిల్లలు, గిట్ల కీడ కూర్చున్నారా? అదేంటి ఏమంట కూర?
ఏ దాంట్లో పోసుకోని.
ఆరారు ఇచ్చింది కాదు. ఎందుకు ఎక్కువ వస్తుంది? ఇది ఉందా? ఒకటి కటకట కావాలి నాకైతే. నాకు కటకట.
నాకు కడకడ.
నువ్వు వెనక జరుగు, అది చిన్నదినా.
కొంతమంది నీళ్ళే ఉన్నట్టున్నాయి చల్లగా పాపం.
పూరి కూర సూపర్, ఆలుగడ్డ పూరి.
సూపర్.
అత్తపో అత్తపో.
మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
గంట మాత్రం తప్పక కొట్టండి.
లేకపోతే కొంగలు పాలు చేస్తున్నా లోపలికి చేయడానికి మీకు మళ్ళీ చేసి రావు. బాంబు ఉంటే రెండు బాంబులు తెచ్చి పెట్టి లేకపోతే.
బాంబులా?